Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇన్ఫర్మేషన్ తక్కువగా ఉన్నప్పటికీ సో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఉన్నాయని చెప్పవచ్చు. మరి ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా మరి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే ఎన్నికల కోడ్, ఇప్పుడు మనకి ఏదైతే లోక్సభ ఎన్నికల కోడ్ నడుస్తుందో ఆ యొక్క ఎన్నికల కోడ్ తర్వాత దాదాపుగా 50,000 పోస్టులను భర్తీ చేయనున్నదంట. సో ప్రభుత్వం అయితే సో ఈలోగా సంస్థాగత ఏర్పాట్లు అన్ని మరి ఏర్పాట్లు చేయనున్నారు. అన్ని నియామక బోర్డులకు సీఎం ఆదేశాలు జారీ చేశారంట. సో వేగంగా మరి సాగుతున్నటువంటి కసరత్తు, జాబ్ క్యాలెండర్ కూడా రూపకల్పన చేస్తారంట. ఎప్పుడు ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత మరి కొత్త తెలుగు ఏడాదిలో సర్కారు వేగం పెంచనున్నదనమాట. నిరుద్యోగుల ఆశలు తీర్చేందుకు మరి అన్ని ఉద్యోగ నియామక సంస్థలకు ఆదేశాలు జారీ చేశారు CM Revanth Reddy sir. So ఏంటంటే ఎన్నికల కోడ్ ముగియగానే మరి అన్ని రకాలైనటువంటి ఫలితాలను విడుదల చేసి భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ మరి చర్యలు అయితే తీసుకుంటుంది అనమాట. ఇక ఎన్నికల కోడ్ అమలులో ఉన్న సమయంలోనే రాత పరీక్షల ఫైనల్ కీల వెల్లడి కానీ మరి జిఆర్ఎల్ ర్యాంకు ప్రకటన కానీ ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు కూడా షెడ్యూల్ నిర్దేశించుకున్నదనమాట. సో ఈ మేరకు రానున్న 2 నెలల్లో పూర్తి చేయాల్సినటువంటి కసరత్తు మరి ఆ పనులపై కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అయితే మనకి ఇప్పటికే ఒక 18,000కు పైగా కొలువులతో మరి 27 ఉద్యోగ ప్రకటనను మరి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసింది. అదంతా మీకు తెలిసిందే. సో దాని తర్వాత ఏమైంది ఏంటని తెలుసు. అంటే మొన్న ఈ యొక్క ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే ఇది ఆంధ్రప్రభలో వచ్చింది, మొన్న సాక్షిలో వచ్చినటువంటి న్యూసే యాజ్ it is గా రాశారని చెప్పవచ్చు. ఇప్పటికే మరి జనరల్ ర్యాంకింగ్ జాబితాలు కానీ ప్రకటించిన నోటిఫికేషన్లకు త్వరలోనే మరి ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టనున్నది. సో ఇందులో భాగంగా మనకేంటంటే ఇక్కడ జిల్లా స్థాయి పోస్టులు అయినటువంటి group-4 ఖాళీల భర్తీకి త్వరలోనే 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెలువరించనున్నారు. ఏడబ్ల్యూ పోస్టులకు సాధారణ అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ముగిసింది. సో ఈ మిగిలిన క్రీడా అభ్యర్థుల పరిశీలన మరి పూర్తయిన వెంటనే మరి తుది ఫలితాల వెల్లడికి కార్యాచరణ పూర్తి చేసింది. సో మొన్న వచ్చినటువంటి న్యూస్ ఇది, మళ్ళీ రిపీటెడ్ గా రాశారని అనిపిస్తుంది నాకైతే. సో ఇంటర్ది కూడా రాశారు మొన్న సాక్షి పేపర్లో 3 రోజుల క్రితం. ఇంటర్ విద్యా విభాగంలో 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు మరి 2022 డిసెంబర్లో ఉద్యోగ ప్రకటన జారీ కాగా మరి 2023 అక్టోబర్లో మరి రాత పరీక్షలు పూర్తయినాయి. మరి రానున్న 10 రోజుల్లో మరి కీ విడుదల చేసి మరి tspsc విడుదల చేయాలని భావిస్తుందంట. సో రాత పరీక్షల ప్రాథమిక కీ అనంతరం అభ్యంతరాలకు తావు లేకుండా కమిషన్ చెక్కు పెడుతుంది. ఇట్లాంటిదంతా మ్యాటర్ మొన్ననే వచ్చిందండి. సో ఇంకెవరైనా అప్డేటెడ్ గా లేకుంటే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇక చూసినట్లయితే tet అప్లైకి నేడు ఆఖరు. మరి ఇప్పటి వరకు దాదాపుగా 1,93,000 అప్లికేషన్లు వచ్చాయి. సో దాదాపుగా 3 లక్షల మంది అప్లై చేశారని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే సర్వీస్ టీచర్లు కూడా పెద్దగా అప్లై చేయలేదు. ఇంకొకటి ఫీజు ఎక్కువగా ఉండడంతో మరి ఎక్కువ మంది అభ్యర్థులు అయితే అప్లై చేయలేదు. నేటితో ముగియనున్నటువంటి tet దరఖాస్తుల ప్రక్రియ ఇప్పటి వరకు 1,93,130 దరఖాస్తుల గడువును పెంచాలంటున్నటువంటి అభ్యర్థులు మరి గడువును పెంచి ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే మరి అధ్యక్షుడు అయితే కోరుతా ఉన్నారు. ఇక tet పై నిరాసక్తి మరి ఏంటంటే గత ఏడాది 2,91,000 అప్లికేషన్లు వస్తాయి. ఈసారి ఓన్లీ 1,93,000 మందే దరఖాస్తు చేశారు. ప్రభావం చూపినటువంటి ఫీజు పెంపు, ఇతర అంశాలు కూడా ఉన్నాయి. నేటితో ముయ్యనున్నటువంటి గడువు. మరి DSC పైన అభ్యర్థుల దృష్టి. ఎన్నిసార్లు tet రాసుకుంటా కూర్చుంటాం, పైగా ప్రతిసారి tet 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 రాస్తే మరి DSC సాధించేది ఎప్పుడు అన్నట్టుగా DSC పైనే మరి అభ్యర్థుల దృష్టి పెట్టినట్టుగా మరి ఇక్కడ తెలుస్తా ఉన్నది. ఏంటంటే DSC పైన దృష్టి పెడితే డైరెక్ట్ జాబ్ వస్తుంది. ఇంకా tet రాస్తే ఇంకో 2 మార్కులు పెరుగుతాయేమో, కానీ డైరెక్ట్ గా DSC పైన గురి పెడితే నీకు జాబే వస్తుంది కదా. రైట్. tet దరఖాస్తుల గడువు పెంపుపై తర్జన భర్జన. నేటితో ముగియనున్నటువంటి గడువు. మరి వచ్చిన దరఖాస్తులు 1,93,000. అయితే గడువు పెంచేటటువంటి అవకాశం కూడా ఉందంట. ఇక్కడ ఇక ముందుకు రాని సర్వీస్ టీచర్లు గడువు పెంచితే దరఖాస్తులు పెరిగే అవకాశం, నేడు ఉత్తర్వులు అన్నట్టుగా మనకు tet దరఖాస్తు గడువు పెంపు అన్నట్టుగా సాక్షిలో ఇచ్చారు. ఎస్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.